Hi guys, welcome back to my YouTube channel Kolkata Pilla. So ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
న్యూ జల్పాయిగురి.
సో అక్కడి నుంచి మళ్ళీ మేము వేరే ప్లేస్కి అయితే వెళ్తాము. సో అప్పుడే చెప్పను, మధ్యలో ఎప్పుడైనా చెప్తాను ఎక్కడికి వెళ్తున్నాం అనేది. సో ఇప్పుడే స్టేషన్కి అయితే వచ్చామన్నమాట.
సో ఇది వచ్చేసి బోల్పూర్ రైల్వే స్టేషన్ అనమాట. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను బోల్పూర్ రైల్వే స్టేషన్కి. మన దగ్గర ఉండే రైల్వే స్టేషన్స్ కన్నా ఇది చాలా బెటర్ అనిపించింది. చూడడానికి చాలా నీట్గా ఉందన్నమాట. అండ్ అందులోనే మనకి రైల్వే స్టేషన్లో లాంచ్ కూడా ఉంది, ఏసీ లాంచ్. మనకు కావాలంటే మనం అక్కడ రెస్ట్ అయితే తీసుకోవచ్చు. మేమైతే రెస్ట్ అయితే తీసుకోలేదు, ఎందుకనంటే అప్పుడే మాకు హాఫ్ అన్ అవర్కి ట్రైన్ వచ్చేస్తుంది అని చెప్పారనమాట. మా డిస్టెన్స్ లైక్ మేము ఉండే ప్లేస్ నుంచి అక్కడికి 1.5 అవర్ జర్నీ ఉంది. సో ఈ లోపు మా ట్రైన్ అయితే వచ్చేస్తుంది అని చెప్పేసి త్వర త్వరగా నేను వీడియో అయితే కంప్లీట్. సో ఈ రైట్ సైడే అనమాట లాంజ్ ఉంటుంది, ఇక్కడ చూస్తున్నారు కదా. అండ్ ఈ లోపు మా ట్రైన్ అయితే వచ్చేసింది అనమాట. ట్రైన్ రాగానే మేమైతే ఎక్కేసాము. ట్రైన్ కూడా స్టార్ట్ అయితే అయిపోయింది.
2 మినిట్స్కి స్టార్ట్ అయిపోయింది. సో ఫుడ్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. కానీ వాటర్ బాటిల్ ఇచ్చారు. ఇప్పుడేమో ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నాం. నాకైతే ఫుల్ ఆకలేస్తుంది.
ఈలోపు మాకు బ్రేక్ఫాస్ట్ కూడా వచ్చేసింది అనమాట. ఒక దాంట్లో పొటాటోస్ అండ్ మటర్ అయితే బాయిల్ చేసి ఇచ్చారు. టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉందన్నమాట. అండ్ ఒకటి వచ్చేసి చాకోపై ఇచ్చారు, నా ఫేవరెట్. అండ్ టమాటో కెచప్ ఇచ్చారు, జామ్ ఇచ్చారు అండ్ బ్రెడ్ కూడా ఇచ్చారు. అండ్ సో ఇక్కడ omelette and potato fry and matar అయితే ఇచ్చారనమాట. నిజంగా చాలా స్మూత్గా బాయిల్ అయినాయి రెండు కూడా, మటర్ పొటాటో కూడా టేస్ట్ చాలా బాగుందన్నమాట. అండ్ then నేను ఆమ్లెట్ తిన్నాను. ఆమ్లెట్ కూడా చాలా బాగుందన్నమాట. టేస్ట్ చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ లోపల పెట్టుకుంటే కరిగిపోతుంది అనమాట ఆమ్లెట్, అంత బాగుంది. బట్ ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసేసారు ఆమ్లెట్లో. అండ్ then తర్వాత నేను జ్యూస్ లాస్ట్లో తాగాను అనమాట, చాకోపై తిన్న తర్వాత. అండ్ మిగతా అన్ని నేను సో నేను ఫస్ట్ టైం తాగుతున్నాను అనమాట గోవా జ్యూస్, ఎప్పుడు తాగలేదు.
గోవా జ్యూస్ తాగుతున్నాను.
టేస్ట్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది, కానీ అలా తాగుతూ తాగుతుంటే తాగుతుంటే చాలా బాగా అనిపించింది అనమాట.
గోవా తిన్నట్టే అనిపించింది. జ్యూస్ అయితే పెద్ద బాగాలేదు, బట్ అయినా సరే తాగాలి, ఎనర్జీ కావాలి అంటే.
సో ఎనర్జీ కావాలని చెప్పేసి ఫుల్ మొత్తం అంతా తాగేసాను జ్యూస్ అంతా. అండ్ మిగతా కొన్ని ఇంకా శ్రేయాంశ్ నామి తింటారని చెప్పేసి వాళ్ళకైతే ఇచ్చేసాను అనమాట. అక్కడైతే వాళ్ళు ఆడుకుంటున్నారు శ్రేయాంశ్ నామి. మా ఫ్రంట్ సీట్స్ చాలా వరకు ఖాళీ అనమాట, రాలేదు వాళ్ళు. సో ఇంకా మేమే ఇంకా ఆక్యుపై చేసేసాం అవి కూడా, మంచిగా ఖాళీగా ఉంది అని చెప్పేసి.
సో నేను మీకు ఇంకా ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పలేదు కదా. సో మేము ప్రజెంట్ వందే భారత్ ట్రైన్లో అయితే ఉన్నాము. సో మేమైతే ఒక చిన్న కంట్రీకి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఆ కంట్రీ పేరు చెప్పే ముందు దానికోసం చెప్తాను మీకు. సో ఫస్ట్ ఏంటి అంటే అది ఇండియాకి చైనాకి మధ్యలో ఉంటుంది. అండ్ అక్కడి నుంచి బుద్ధిజం స్టార్ట్ చేశారు అని వచ్చింది టాపిక్. సో మీ ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పేసి. We are going to Bhutan guys. So ఎప్పటి నుంచి అనుకుంటున్నాము వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి. సో ఆ డ్రీమ్ ఈ రోజు ఫుల్ఫిల్ అవుతుంది అనమాట. సో మేమైతే వందే భారత్ ట్రైన్లో ఉన్నాము. బోల్పూర్ నుంచి ఎన్జిపీకి అయితే వెళ్ళాలి. సో అక్కడ నుంచి మేము ప్యాకేజ్ మాట్లాడుకున్నాము. ప్యాకేజ్ కోసం నేను తర్వాత చెప్తాను ట్రైన్ దిగిన తర్వాత ఎంతకు మాట్లాడుకున్నాము అనేది. సో వాళ్ళే ఇంకా కార్ వేసుకుని వస్తారు అనమాట ఎన్జిపీకి. సో అక్కడ నుంచి మళ్ళీ ఫెన్సిలింగ్ అయితే వెళ్ళాలి భూటాన్ ప్లేస్ దగ్గర. సో ఇక్కడ నుంచి లైక్ ఎన్జీపీ నుంచి అక్కడికి 7 or 8 hours అలా ఉంది. మేము ఇక్కడ దిగేది 1:30కి అలా దిగుతాము. సో లంచ్ కూడా ట్రైన్లోనే అనమాట. సో త్వరలోనే మీకు భూటాన్ బ్లాగ్స్ కూడా ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను, మేము తిరిగిన ప్లేసెస్ అన్ని. ఇక్కడ 6 నైట్స్ అలా ఉంటాము. సో ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. సో అది చూసుకుంటూ అలా వీడియో తీస్తున్నాను. ఏం చేస్తున్నావు?
మేమైతే మాల్దా టౌన్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడికి ఈ స్టేషన్కి 10:30కే రావాలి, కానీ 10:15కి వచ్చింది. మేబీ ఒక 15 మినిట్స్ అలా ఆగొచ్చు ఇక్కడ. సో ఈలోపు ఒక హాఫ్ అన్ అవర్ అలా నాపేసాను అనమాట. అండ్ తర్వాత ఈలోపు మా లంచ్ అయితే వచ్చేసింది. 1:30కి దిగిపోవాలి మేము. సో 1:30కి ముందే ఇచ్చేసారు లంచ్ అనేది. 11:40 to 12 ఆ టైంలో ఇచ్చేసారనమాట. జీరా రైస్ పెట్టారు, చికెన్ కర్రీ అండ్ దాని తర్వాత దాల్ కూడా పెట్టారు, అండ్ పొటాటో ఫ్రై పెట్టారు, అండ్ చపాతీ 2 రోటీస్ అయితే పెట్టారనమాట. అండ్ మ్యాంగో పిక్కల్ అయితే టేస్ట్ చాలా యమ్మీగా ఉంది, పుల్ల పుల్లగా ఉందన్నమాట. ఫస్ట్ నేను రోటీస్ తింటున్నాను. వేడి తగ్గిందనమాట, కొంచెం చల్లగా ఉంది ఫుడ్ అయితే, కొంచెం వేడిగా ఉంటే బాగుంటుంది అని అనిపించింది అనమాట. సో నేనైతే రోటీ 2 కన్నా ఎక్కువ తినను అనమాట. ఒకవేళ నచ్చితే 3 తింటాను తప్ప 3 కన్నా కొంచెం ఎక్కువ అసలు తినను. సో 2 తింటాను పక్కా, అయితే లిమిట్లో తినాలంటే 2 మాత్రం తింటాను అనమాట. సో ఈ రోటీ ఏంటంటే కొంచెం హార్డ్గా ఉండడం వల్ల నేను కొంచెమే తిన్నాను రోటీ, మిగతా అంతా వదిలేసాను. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. చికెన్ కర్రీతో తిన్నాను అనమాట. చికెన్ కూడా చాలా బాగుందన్నమాట. పీసెస్ ఏదైతే ఉన్నాయో చాలా సాఫ్ట్గా కుక్ అయినాయి. అండ్ వచ్చేసి ఇక పొటాటో ఫ్రై టేస్ట్ చేస్తున్నాను. ఇది చాలా యమ్మీగా ఉంది. నాకు ఫేవరెట్ అనమాట పొటాటో ఫ్రై అనేది. అండ్ ఇక చూస్తున్నారు కదా, మ్యాంగో పిక్కలు కూడా వేసుకుని తిన్నాను. అండ్ దాల్ టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. ఇక చూడండి మీరు, నేను రైస్ అయితే తింటున్నాను అనమాట. చపాతీ అయిపోయిన తర్వాత jeera rice with dal and కొంచెం చికెన్ కర్రీ వేసుకుని తింటున్నాను. సో టేస్ట్ చాలా బాగుందన్నమాట. రైస్ క్వాంటిటీ వచ్చేసి పర్సన్కి ఆ రైస్ సరిపోతుందన్నమాట మీకు. లంచ్ అయిపోయిన తర్వాత మిశ్రిత అయితే ఇచ్చారనమాట. అసలే మనకి స్వీట్స్ అంటే ప్రాణం కదా, అందుకని చెప్పేసి ఆగకుండా తినేసాను.
ఎలా ఉంది ఫుడ్?
బాగుంది, ఇంట్లో చేసుకున్నట్టుంది.
అక్క బాగుందా? నామి మమ్మీ పిలుస్తుంది. ఇప్పుడే లంచ్ అయితే కంప్లీట్ అయిందనమాట. ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంది, నాకు చాలా బాగా నచ్చింది. ఫుల్గా తినేసాం మేము, ఆకలితో ఉన్నాం కదా, ఫుల్గా తినేసాము. సో లంచ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఐస్ క్రీమ్ ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే లేదు తెలియదు.
చూసారు ఎలా అన్నారా లేదా, ఐస్ క్రీమ్ అయితే వచ్చేసింది.
ఐస్ క్రీమ్ తింటాం.
సో ఇంకా మా స్టేషన్ అయితే వచ్చేస్తుందని చెప్పేసి బ్యాగ్స్ అంతా పెట్టుకొని రెడీగా అయితే ఉన్నాం అనమాట. ఈ లోపు మా స్టేషన్ అయితే వచ్చేసింది.
సో ఇప్పుడే మా డెస్టినేషన్కి రీచ్ అయితే అయిపోయాము.
సో మేమైతే ఇంకా క్యాబ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట స్టేషన్ నుంచి. సో క్యాబ్ అయితే వచ్చేసింది, క్యాబ్ అయితే ఎక్కేసాము. సో ఈ క్యాబ్ ఎన్జేపీ నుంచి ఫెన్సిలింగ్ అనమాట. అది భూటాన్ దగ్గర ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదా. అండ్ ఇక్కడ వచ్చేసి కార్లో ఇది ఏంటి అంటే ఎవరికన్నా కార్ ఎక్కినప్పుడు ఎమర్జెన్సీ ఏమన్నా అనిపిస్తే సో ఆ టీమ్ అనేది రియాక్ట్ అవుతుందన్నమాట. అది ప్రెస్ చేయగానే వాళ్ళకి ఏదో వెళ్తుంది, బెల్ల లేదంటే సైన్ లాంటిది వెళ్తుందన్నమాట. సో ఇంకా దారిలో మేము ఒక చిన్న స్నాక్స్ లాంటివి తిందామని చెప్పేసి వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి భూటాన్ హోటల్ అనమాట, భూటాన్ రెస్టారెంట్ అనుకుంటా.
సో మేము ఇండియా బార్డర్కి వెళ్ళే రూట్లో ఇండో భూటాన్ రెస్టారెంట్ కనిపించింది, అక్కడ ఆగామన్నమాట ఏదైనా స్నాక్స్ తిందామని చెప్పేసి. సో మెనూ కార్డ్ అయితే ఇదిగోండి. సో ఏదైనా ఆర్డర్ చేసుకుంటాము, కాఫీ కానీ టీ కానీ ఇలా చెప్పుకుంటాం.
సో మేమైతే చాయ్ అండ్ మోమోస్ అయితే తెప్పించుకున్నాము. చాయ్ అయితే అస్సలు బాగాలేదు, నిజంగా చెప్తున్నాను. ఏదో వీడియో తీస్తున్నానని చెప్పేసి ఎక్స్ప్రెషన్ అలా ఇచ్చాను తప్ప సీరియస్గా చెప్తున్నాను, చాయ్ అస్సలు బాగలేదు. ఏదో వాటర్ వేసి చేస్తారు అనిపించింది నాకు. అండ్ మోమోస్ నేను టేస్ట్ చేయలేదన్నమాట, బాగాలేదని చెప్పారు, అందుకే తినలేదు నేను మోమోస్. ఇంకా అందుకని చెప్పేసి లైట్ తీసుకున్నాను. ఇంకా అక్కడే షాప్లో ఇంకా చాక్లెట్స్ ఏమన్నా ఉంటే అవి తీసుకున్నాను.
ఎట్లుంది? నేను చేసింది అమ్ముడు పోక
ఎలా ఉంది అన్నయ్య మోమోస్? అన్నయ్య.
అసలు బాగాలేదు.
సో ఇంకా అక్కడ చాక్లెట్స్, బబుల్ గమ్స్ అవన్నీ తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ రోజు నుంచి జర్నీ చేస్తున్నాం అని చెప్పేసి కొంచెం మాకు కూడా చాలా బాగుంటుంది, వామిటింగ్స్ ఏం రాకుండా అని చెప్పేసి తీసుకున్నాము. సో ఇది వచ్చేసి జయగాన్ అనమాట. ఈ ప్లేస్ వచ్చేసి ఇండియాకి భూటాన్కి బార్డర్ అనమాట ఇది. So finally we reach to Bhutan guys.
So ఇంకా కొన్ని మినిట్స్లో మేమైతే భూటాన్లో ఎంటర్ అవబోతున్నాము.
అక్కడ నడుచుకుంటూ వెళ్దామా?
సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా పెద్దది, ఇది వచ్చేసి భూటాన్ బార్డర్ అనమాట. దాని ఎదురుగానే India Border ఉంటుంది. భూటాన్లోకి అలా వెళ్ళిపోవచ్చు, కానీ చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుందన్నమాట భూటాన్లోకి ఎంటర్ అవ్వడానికి. సో ఇంకా మేము అక్కడికి వెళ్ళిన తర్వాత క్యాబ్ అయితే దిగేసాము. మేము ప్యాకేజ్ మాట్లాడుకున్నాం అని చెప్పాను కదా. సో అక్కడికైతే ఆ బ్రో అయితే వచ్చాడనమాట. అటు సైడ్ వచ్చేసి India Border అండ్ ఇటు సైడ్ వచ్చేసి భూటాన్ అనమాట. సో మేమైతే నడుచుకుంటూ వెళ్ళాలి సెక్యూరిటీ చెక్ ఇన్ అవన్నీ చేయించుకోవడానికి. ఇటు సైడ్ నుంచి వెనక్కి నుంచి నడుచుకుంటూ వెళ్ళి సో లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం చెక్ ఇన్ అంతా అయిపోయిన తర్వాత మనం భూటాన్లోకి ఎంటర్ అయితే అవుతున్నాము. ఇక్కడైతే చిన్న మార్కెట్ అనమాట. లైక్ మనకి కాకినాడలో మసీద్ సెంటర్ ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలానే ఉందన్నమాట మార్కెట్ అదంతా.
అది ఎప్పుడు నిమ్మలంగానే ఉండాలి వస్తుంది.
సో, ఇక్కడ చూస్తున్నారు కదా! అండ్ ఇక్కడైతే మా పాస్‌పోర్ట్ చూపించి లోపలికైతే వెళ్తున్నాం అనమాట. లోపలికి వెళ్తే మనకి ఎంట్రీ అని కనిపిస్తుంది. సో, మనకి ఫ్లైట్ ఎక్కినప్పుడు ఎయిర్‌పోర్ట్‌లో ఎలాగా మనకి బ్యాగేజ్ చెక్ ఇన్ అవన్నీ ఎలా అవుతున్నాయో, సో, ఇక్కడ కూడా సేమ్ అనమాట. సేమ్ ప్రాసెస్ నడుస్తుంది ఇక్కడ కూడా. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీకు భూటాన్‌కెళ్ళేటప్పుడు ఆధార్ కార్డ్ ఏం అవసరం లేదు. మీ దగ్గర పాస్‌పోర్ట్ ఉంటే చాలు. పాస్‌పోర్ట్ కానీ, ఓటర్ ఐడీ కానీ రెండిట్లో ఏదో ఒకటి ఉంటే సరిపోతుందనమాట. అండ్ చిన్న పిల్లలు ఉంటారు కదా! 18 బిలో వాళ్ళకి బర్త్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది.
అండ్ ఇమిగ్రేషన్ కోసం అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ చాలా మంది ఉన్నారు.
ఇక్కడ చూస్తున్నారు కదా జనం ఎంతమంది ఉన్నారో, అందులో సగం మంది భూటాన్ వాళ్ళే. ఎందుకంటే వాళ్ళు వెజిటేబుల్స్ తెచ్చుకోవడానికి కూడా బయటకు వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళి మళ్ళీ స్టాంప్ వెరిఫికేషన్ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్తారంట. సో అందుకే ఇంతమంది ఉన్నారు.
మరి నాకు వస్తుంది నేను తెలుసు కదా, నేను అనుకుంటే ఎవరే వద్దురా ఎత్తరా. అవి బిడ్డను ఎత్తుకో, ఎంబడి దించింది దీన్ని తీస్తాను అనుకుంటుంది ఏమన్నా ఫోటో.
సో మాకు సెక్యూరిటీ చెక్ ఇన్ వెరిఫికేషన్ అదంతా అయిపోయింది. ఇక్కడ చూస్తున్నాం కదా, నో స్పిట్టింగ్. స్పిట్టింగ్ చేస్తే మీకు ఖచ్చితంగా ఫైన్ ఉంటుంది. సో మేమైతే భూటాన్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం.
సో భూటాన్ అయితే ఎంటర్ అయిపోయాం గైస్.
సో ఇంకా మేము ఇంకా క్యాబ్ అయితే వచ్చేసిందని చెప్పేసి క్యాబ్ అయితే ఎక్కేసామన్నమాట. మేము భూటాన్లో అడుగు పెట్టగానే మాకు చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. అక్కడ హార్న్స్ కూడా ఏమీ చేయరంట. ఎప్పుడో ఒకసారి ఎమర్జెన్సీ అయితేనే తప్ప ఇంకసలు ఎప్పుడు హార్న్ అయితే చేయరంట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ప్లాంట్స్ కానీ, రోడ్స్ కానీ, బిల్డింగ్స్ కానీ ఎంత నీట్గా ఉన్నాయంటే. సో మేమైతే మెటోపేమా హోటల్కి అయితే వెళ్తున్నాము. సో ఇదంతా మేము ఉండే హోటల్ రూట్ అనమాట.
అన్ని బిల్డింగ్స్ ఒక మోడల్లోనే ఉన్నాయి ఇక్కడ అన్ని.
ఇదంతా వచ్చేసి మీకు చూపించడానికి ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాను, బాగున్నాయని చెప్పేసి వ్యూస్ అవన్నీ.
అయితే భూటాన్కి అయితే రీచ్ అయిపోయాము. సో ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను. సో మీకు నచ్చితే please do like, share, subscribe guys. Thanks for watching. See all next vlog. And ఇప్పుడు మేమున్న హోటల్ రూమ్ టూర్ అయితే చేస్తాను. అండ్ ఈరోజు నైట్ ఏమేమి తింటాము, రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏమేమి తింటాము అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే వస్తుంది. So stay tune.